అందరూ నమస్కారం, నేను మీ రమేష్. గోట్ బర్రె కాదు, గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్. నాకు ఈ వర్డ్ ఎప్పుడు కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే ఒక వ్యక్తి గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ ఎలా అయిపోతాడు అన్నది నా ప్రశ్న. అది నాకు ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే, గోట్ అని ఒక సినిమా రిలీజ్ అయింది, విజయ్ నటించిన తమిళ హీరో. అప్పుడు మళ్ళీ నాకు ఇంకొకసారి ఈ వర్డ్ గురించి నా అభిప్రాయాల్ని నేను చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా ఇలాంటి గోట్లు అనగానే మనకి ఫుట్బాల్ ప్లేయర్స్ కానీ క్రికెట్ ప్లేయర్స్ కానీ ఎక్కువగా గుర్తొస్తారు ప్రపంచంలో అవి చూసిన వాళ్ళకి, లేదా బాస్కెట్బాల్ ఇలాంటివన్నీ ఏదైనా గేమ్. క్రికెట్ అనగానే మనకు గుర్తొచ్చే వ్యక్తి సచిన్ టెండూల్కర్. నా జనరేషన్ అంటే నేను యంగ్గా ఉన్నప్పుడు ఆయన ఏజ్తో పాటుగా మాకు తెలిసి క్రికెట్ అంటే సచిన్, సచిన్ అంటే క్రికెట్, క్రికెటింగ్ గాడ్ అన్నంలో మాకు ఎలాంటి సందేహాలు లేవు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్కి పెద్దగా తెలియకపోయినా తను కొడితేనే ఆట, తను కొట్టకపోతే లేదు. తను కొట్టకపోతే టీవీ కట్టేసి అందరూ ఇంటికి వెళ్ళిపోయిన పరిస్థితులు చాలా ఎక్కువ. ఎప్పుడో ఎవరో లాస్ట్లో అద్భుతం చేయడం చెప్తే మిగతా టైంలో సచిన్ ఆడితేనే ఆట. ఇది యాజ్ సింపుల్ యాజ్ that. అంత మాత్రాన ఆయన గోట్ అని అనడం ఎంతవరకు కరెక్ట్ అని నేను ఒక గొప్ప అభిమానిగా నేనే ప్రశ్నిస్తాను. ఎందుకంటే ఆయనకి ముందు క్రికెట్ ఉంది, ఆయన తర్వాత కూడా క్రికెట్ ఉంది. ఆయన ముందు మీరు చూస్తే ఆడిన వివియన్ రిచర్డ్స్, సునీల్ గవాస్కర్ వీళ్ళందరూ అప్పట్లో గొప్ప గొప్ప బ్లౌ బౌలర్స్ని ఎదుర్కొనేవారు. రిచర్డ్ హ్యాడ్లీ, మాల్కమ్ మార్షల్, వీళ్ళంతా బౌలింగ్ వాళ్ళ స్టైల్ ఈ రోజుకి చూస్తే మనకి దిమ్మ తిరిగే బౌలింగ్ అంతా. వాళ్ళు గోట్లు ఎవరు లేరా? ఆ తర్వాత సచిన్ గారి తర్వాత ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇలా చాలామంది గొప్ప గొప్ప క్రికెటర్లు ఉన్నారు. అలాగే కొత్తగా వస్తున్న క్రికెటర్లు అందరూ, మరి వీళ్ళు గోట్లు కదా. ఫుట్బాల్ తీసుకుంటే అప్పుడు రొనాల్డో, ఆ తర్వాత ఇప్పుడు మెస్సీ, ఇలా ఎవరు పడితే వాళ్ళు గోట్లు. బాస్కెట్బాల్లో లెబ్రాన్ జేమ్స్, లేదా అంతకుముందు చనిపోయారు ఆయన కోబీ బ్రైంట్, అండ్ అంతకుముందు ఉన్నవాళ్ళు మ్యాజిక్ జాన్సన్. ఇందులో ఎవరు గోట్లు మరి? బేసిక్గా గోట్ అన్న పదం కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు. ఆ పర్టికులర్ కాలంలో, ఆ సీజన్లో, లేదా ఆ వాళ్ళున్న టైం ఫ్రేమ్లో, ఆ పదేళ్ళు ఇరవై ఏళ్ళ టైం ఫ్రేమ్లో వాళ్ళు the best అవ్వచ్చు. అందులో కూడా మళ్ళీ డిబేట్ ఉంటుంది. ఎందుకంటే మీరు సచిన్ టెండూల్కర్ బెస్ట్ అంటే రాహుల్ ద్రవిడ్ బెస్టే, సౌరవ్ గంగూలీ బెస్ట్ అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే బ్రయన్ లారా బెస్ట్ అనేవాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. లేదా ఏ స్టీవ్ వా, రికీ పాంటింగ్ ఆస్ట్రేలియా నుంచి వచ్చిన వాళ్ళు బెస్ట్ అనేవాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. కాకపోతే ఆ పర్టికులర్ టైమ్స్లో ఉన్న మ్యాచ్లు కానీ ఉన్న పరిస్థితులు బట్టి వాళ్ళు డెఫినెట్గా ఇందులో the best. ఈయన బ్యాటింగ్ స్టైల్ ప్రపంచంలో అందరికీ నచ్చుతుంది, Sachin Tendulkar is the best అనడంలో ఎలాంటి అబ్జ అబ్జెక్షన్స్ ఉండవు. అంతేగాని ఈ గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అన్న కాన్సెప్ట్ నాకు నిజంగా ఎప్పుడూ అర్థం కాని కాన్సెప్ట్. ఇప్పుడు ఇండస్ట్రీలో మీరు తీసుకుంటే మెగాస్టార్ చిరంజీవి గారి ముందు, చిరంజీవి గారి కంటే ముందు సినిమా హీరోలు ఉన్నారు, ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ. తర్వాత ఇప్పుడు వాళ్ళ పిల్లలు నెక్స్ట్ జనరేషన్ ప్రభాస్ వీళ్ళంతా బోల్డ్ మంది నటులు ఉన్నారు, మహేష్ వీళ్ళంతా. ఎంత మాత్రాన గోట్ చిరంజీవి గారు గొప్ప అనడంలో ఎలాంటి సందేహం ఎవరికీ లేదు. అంత మాత్రాన ఈ గోట్ అని అనడం, దాన్ని బట్టి జనాలు సినిమా తీయడం, లేదా ఫుట్బాల్ ప్లేయర్స్ని చాలా రకరకాల వీడియోలు వస్తుంటాయి, ఈయన గోట్ ఈయన గోట్ అని. గోట్ లేదు, బరీ లేదు. ఆ పర్టికులర్ టైంలో వాళ్ళు the best అంతే. మన ఖచ్చితంగా మన అందరం ప్రేమించాల్సింది ఆర్ట్ని లేదా ఆ సినిమాని, అంతే తప్పితే ఆ వ్యక్తి ప్రేమించడం తప్పులేదు, కానీ గోట్ లాంటి డైలాగులు అవసరం లేదని నా అభిప్రాయం. మీరు నా అభిప్రాయంతో ఏకీవించినా ఏకీవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.